25 జూన్ 2025 బుధవారం పంచాంగ వివరాలు, తారబలము, చంద్రబలము మరియు ఈరోజు నక్షత్రాల వారిగా ఫలాలు, ఈరోజు పఠించాల్సిన సూత్రాలు, ఈరోజు ప్రత్యేకత ఏంటి అనే విషయాన్ని ఇక్కడ తెలుసుకుందాం. ఈరోజు ముఖ్యంగా అమావాస్య. ఈ 25 జూన్ 2025 స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠ మాసము, కృష్ణపక్షము, బుధవారము, సౌమ్యవారం అని కూడా అంటారు. ఈరోజు సూర్యోదయ కాల తిథి అమావాస్య ఉంది. సాయంత్రం 4:02 వరకు ఉంటుంది. తదుపరి పాడ్యమి వస్తుంది. ఇక ఈరోజు నక్షత్రము మృగశిర నక్షత్రము ఉదయం 10:41 వరకు ఉంటుంది. తదుపరి ఆరుద్ర నక్షత్రం వస్తుంది. ఈరోజు మిథున రాశిలో చంద్రుడు సంచారము 24 జూన్ 2025 నుంచి 27 జూన్ 2025 వరకు సంచరిస్తాడు. వర్జము ఈరోజు సాయంత్రం 6:26 నుంచి 7:54 వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఈరోజు ఉదయం 11:52 నుంచి 12:45 వరకు ఉంటుంది. మధ్యాహ్నం రాహుకాలం ఈరోజు మధ్యాహ్నం 12:18 నుంచి 1:57 వరకు. అమృత గడియలు ఈరోజు ఉదయం 11:35 నుంచి మరుసటి రోజు 26వ తేదీ 1:03 మధ్యరాత్రి 1:03 వరకు ఉంటుంది. ఇక ఈరోజు యోగము గండ ఈరోజు ఉదయం 6 గంటల వరకు ఉంటుంది. తదుపరి వృద్ధి కరణము ఈరోజు చతుష్పాద ఈరోజు ఉదయం 5:29 వరకు ఉంటుంది. తదుపరి నాగ ఈరోజు సాయంత్రం 4:02 వరకు. ఇక సూర్యుడు మిథున రాశిలో సంచారం చేస్తుంటాడు. సూర్యుడు మిథున రాశిలో సంచారం 15 జూన్ 2025 నుంచి 16 జూలై 2025 వరకు ఉంటాడు. ఇక అశుభ సమయాలు గుళికా కాలము 10:40 నుంచి మధ్యాహ్నం 12:18 వరకు, యమగండ కాలము ఉదయం 7:22 నుంచి 9:01 వరకు. సూర్యోదయం ఈరోజు 5:43 అవుతుంది. సూర్యాస్తమయం 6:53 అవుతుంది. ఈరోజు చంద్రోదయం ఉదయం తెల్లవారుజామున 5:13 అవుతుంది. చంద్రాస్తమయం సాయంత్రము 7:05 అవుతుంది. దిన ప్రమాణం 13:10 ఉంటుంది. అభిజిత్ లగ్నము ఈరోజు మధ్యాహ్నం 12:18 వరకు ఉంటుంది. రాత్రి ప్రమాణము 10:50 ఉంటుంది. ఈరోజు ప్రయాణాలకు వారసుల ఉత్తర దిశ అవుతుంది. ఉత్తర దిశకు ప్రయాణించకూడదు. ఒకవేళ తప్పని పరిస్థితుల్లో ఉత్తర దిశకు వెళ్ళాలంటే ఉత్తరపు వైపు వెళ్ళి మీరు క్లాక్ వైజ్ తిరిగి ఉత్తర వైపు వెళ్ళండి. లేదా ఇంట్లో నుంచి బయలుదేరే ముందు తులసి ఆకులు కానీ, నువ్వులు కానీ, కొత్తిమీర కానీ తిని బయలుదేరండి.